హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్. మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం.
సీమ కోడి పిల్లలు నాటుకోడి పిల్లల్లాగా స్ట్రాంగ్గా ఉండవు. చాలా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేదంటే వీటి విషయంలో మోర్టాలిటీ చాలా ఉంటుంది. నిజానికి ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు ఈ కోడి చేసిన పిల్లలు కాదు. నా దగ్గర ఓన్లీ వన్ పేర్ ఉంది సీమకోళ్ళు. సీమకోడి గుడ్లు పెట్టిన చోటు నుండి గుడ్లు తీయకూడదు కదా, సో నేను అలాగే ఉంచేస్తే వాటిని పొదుడు పట్టిన కొన్ని పెట్టెలు ఆ గుడ్ల పైన కూర్చోవడం వల్ల డైలీ వన్ రోజుకొక పిల్ల పుట్టింది. సో అదే పెద్ద ప్రాబ్లం. అంతకుముందే ఈ కోడి గూడు దిగింది. అప్పటి నుండి పుట్టిన ప్రతి పిల్లని తెచ్చి ఈ కోడికి సెట్ చేసిన. పిల్లలు పుట్టినప్పుడు అన్ని పిల్లలు ఒకేసారి పుడితే ఆ తల్లి కోడి పిల్లల్ని కమ్ముకున్నప్పుడు వెచ్చదనం అనేది ప్రతి పిల్లకు చేరుద్ది. రోజులు గడుస్తున్న కొద్దీ పిల్లలు కొంచెం కొంచెం పెరుగుతాయి. అప్పుడు కమ్ముకోవడం ఆపేసి తిరగడం స్టార్ట్ చేస్తుంది కదా, అట్లాంటి టైంలో పుట్టిన ప్రతి పిల్లని తెచ్చి ఇలా చేయడం, ఆ పుట్టిన పిల్లలకు సరిగా వెచ్చదనం అందక చాలా వరకు చనిపోయినాయి. మనం ఒక కోడిని పొదిగేస్తే ఇంకో కోడొచ్చి అందులో గుడ్లు పెట్టినా సేమ్ ఇదే పరిస్థితి అవుతుంది. అలా అవ్వకూడదంటే గుడ్లకు మార్కింగ్ చేసుకోవాలి. పొదిగేసిన కోళ్ళని గంపల కింద కమ్మి ఉంచే వాళ్ళకైతే ప్రాబ్లము ఉండదు. నేనైతే గంపల కింద కమ్మను. పొదిగేసిన కోడిని విడవడం కమ్మడం ఉండదు. అంత ఫ్రీడమ్ ఉంది మరి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.